ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా మెదక్, సిద్దిపేట, సంగారెడ్డి జిల్లాల్లో ప్రతి ఇంటి ముందు కూడా సంక్రాంతి పండుగ రోజు సందర్భంగా ముగ్గులను కూడా వేయడం జరుగుతుంది. మనం ప్రస్తుతం సిద్దిపేటలోని గణేష్ నగర్లో మనం ఉన్నాం. ఏ బాడకు చూసినా కూడా మాతృమూర్తులు అందరూ కూడా ముగ్గులను వేస్తూ ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే వారు ఒకరి మీద ఒకరు పోటీగా, అంటే ముగ్గుల విషయంలో ఒక ఆడపడుచు ఇంకో ఆడపడుచు ఎలా వేస్తుంది, నేను కూడా ఎలా వేయాలి, ఆమెకు ధీటుగా ఆమెకు పోటీతత్వంగా వేయాలనే ఉద్దేశం కొద్దీ ఈ యొక్క ముగ్గులను కూడా వేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా అంటే చుట్టాలు వచ్చే క్రమంలో ఇంటి ముందు ముగ్గును చూసుకుంటూ వాళ్ళు ఇంట్లోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. వెళ్ళిన సమయంలో ముగ్గు అనేది చాలా ఎంతో సంతోషంగా, అంటే చాలా బాగుంది, నాకంటే బాగా వేసింది, ఏ నాకంటే బాగా వేయలేదు అని ఒక అంతర్మతంగా ఒక ఆడవారు పోటీతత్వం అనేది ఉంటుందని చెప్పొచ్చు. అందులో భాగంగా సిద్దిపేటలోని గణేష్ నగర్లో మనం చిన్న పెద్ద తేడా లేకుండా చిన్న పిల్లలు సైతం ముగ్గులు నింపడానికి కూడా వాళ్ళు వెనుకడుగు వేయడం లేదు. ఎందుకంటే వారి యొక్క వేసేటువంటి వాళ్ళ తల్లిదండ్రులను చూసుకుంటూ కూడా ముగ్గులను అక్క కావచ్చు, చెల్లె కావచ్చు, వాళ్ళ ముగ్గులను చూసుకుంటూ ఆ చిన్న పిల్లలు కూడా ముగ్గులను వేసిన పరిస్థితి మనం చూసాము ఇప్పుడే. ఎందుకంటే ఇప్పుడు మనం ఉన్న పరిస్థితిని బట్టి చూస్తుంటే గణేష్ నగర్లో ఉన్నటువంటి ఈ యొక్క అంటే కాలనీకి సంబంధించి మహిళలు మనతో ఉన్నారు, వారిని అడిగి తెలుసు. చెప్పండి అమ్మా, అంటే ముగ్గులకు సంబంధించి ఎటువంటి ముగ్గులు వేస్తున్నారు, ఎట్లా ఉన్నది పండుగ సందర్భంగా, ఎట్లా పండుగ సెలబ్రేషన్ చేసుకుంటున్నారు?
తెలంగాణలో మన ఈ సంక్రాంతి పండుగ అంటేనే మనకి అందరికీ పెద్ద ఎత్తున జరుపుకునే పండుగ. ఇది ఆడవాళ్ళ నుండి చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ చాలా సంతోషమైన పండుగ. ముగ్గులతో సందడిగా చేసుకునే పండుగ. ముందుగా భోగి, కనుమ, సంక్రాంతి అనే మూడు రోజులు హడావిడిగా హడావిడిగా చేసుకుంటాము. లేడీస్కి అయితే ఇది పెద్ద పండుగ అని చెప్పుకోవాలి. ఎందుకంటే మన తెలంగాణలో అన్నింటికంటే బతుకమ్మ, బతుకమ్మ తర్వాత సంక్రాంతి అని చెప్పుకుంటాము. అలా మాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఈ పండుగ చాలా సంతోషంగా జరుపుకుంటున్నాం. ముగ్గులలో బాగా తేలిపోతున్నాం.
ఓకే, అంటే ఈ యొక్క ముగ్గులు వేసే క్రమంలో చిన్నపిల్లలు కూడా నేర్పించడం జరుగుతుందని చెప్పొచ్చా?
అవును, చిన్నపిల్లలు చాలా సంతోషంగా హుషారుగా వాళ్ళు కలర్లు చూడగానే కలర్లతో మునిగిపోతారు. వాళ్ళు కూడా కలర్లు వేయాలి, మాకు ముగ్గులు వేయాలి అనే ఆలోచన బాగా ఉంటుంది. వాళ్ళు చాలా హుషారుగా వచ్చి ముగ్గులు వేయడం జరుగుతుంది.
మీరు చెప్పండి అమ్మా, ఎట్లా సంబరాలు జరుపుకుంటున్నారు? ఎందుకంటే మూడు రోజులు జరిగేటువంటి సంక్రాంతి పండుగ సంబంధంగా ఎట్లా జరుపుకుంటున్నారు మీరు?
చాలా చాలా సంతోషంగా జరుపుకుంటున్నాం సంక్రాంతి. పిండి వంటలు, సకినాలు, మురుకులు, గారెలు, మళ్ళీ మడుగులు ఇవన్నీ చాలా సంతోషంగా చేసుకుంటున్నాం. ఉదయంగానే లేచి ముగ్గులు అవి ఇవి చాలా పెట్టుకుంటున్నాం. మేము ముగ్గులు పిల్లలతోటి చాలా సంతోషంగా ఉన్నాం.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ ఈ సంక్రాంతి రోజున ఉదయం లేవగానే అందరూ ముగ్గులతో అందరి వాకిట్లో కలకలలాడుచున్నది. పిల్లలు ఎంతో సంతోషంతో ఈ ద సంక్రాంతి సెలవుల్లో గాలిపటాలు ఎగురుచు ఎగిరేస్తూ వాళ్ళ ఈ సూర్యకిరణాలు వాళ్ళ మీద రావటం వల్ల వాళ్ళకు డి విటమిన్ కూడా లభించడం జరుగుతుంది. ఈ సంక్రాంతి రోజు నువ్వుల ముద్దులతో సకినాలు, చేగోడీలు, బిల్లప్పాలు అందరూ పిల్లలు ఎంతో సంతోషంగా తింటుంటారు. ఈ పాడి పంటలు భోగభాగ్యాలతో అందరూ సంక్రాంతి మంచిగా జరుపుకోవాలని కోరుచున్నాము. ఈ ఉమ్మడి కుటుంబంలో సంక్రాంతి ప్రతి ఏటా జరుపుకోవాలని నా మనవి.
సంక్రాంతి అంటే చాలా హ్యాపీగా జరుపుకుంటాము, చాలా పద్ధతిగా జరుపుకుంటాం అన్నట్టు. ఫస్ట్ అందరికీ చెప్పాల్సింది ఏంటంటే వెనకటి పద్ధతులు కానీ వెనకటి సాంప్రదాయాల్ని కానీ చాలా గొప్పగా జరుపుకుంటుండ్రు, మళ్ళీ గుర్తు చేసుకుంటుండ్రు. ఈ సంక్రాంతి మూడు రోజులు జరుపుకునే పండగ. భోగి అని ఫస్ట్ రోజు జరుపుకుంటారు. గొబ్బెమ్మల్ని పెట్టుకోవడం, పొద్దున్న లేవడం, తలస్నానాలు చేయడం, పిల్లలకి కొత్త బట్టలు వేయడం, చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోయడం, అది తెల్లవారి నోముకోవడం, తెల్లవారి ముగ్గులు వేసుకోవడం, రంగురంగుల ముగ్గులతో వాకిళ్ళను అద్దుకోవడం, అన్నీ ఇవన్నీ చేస్తూ ఉంటాము. తెల్లవారి మళ్ళీ తెల్ల మూడో రోజు కనుమను జరుపుకుంటారు. కనుమ రోజు పసుబొట్లు ఇచ్చుకోవడం, ఒకరినొకరు ఇదేంటంటే ఒకరితోని ఒకరిని అనుబంధాన్ని పెంచుకోవడానికి కనుమ రోజు ఒకరింటికి ఒకరిని పిలిచి పసుబొట్టు ఇచ్చుకోవడం జరుగుతుందండి. తెలంగాణలో చాలా గొప్ప సాంప్రదాయంగా భావిస్తారు ఈ పండుగని. పిల్లలు పెద్దలు అందరూ బంధువులను అందరినీ పిలుచుకొని చాలా చక్కగా జరుపుకునే ఒక పెద్ద గొప్ప పండగ సంక్రాంతి.
సంక్రాంతి అంటే అందరితో, చుట్టాలతో, బంధువులతో, పిల్లలతో కైట్స్ ఎగరేయడం, ముద్దలు చేసుకోవడం, చేగోళ్ళు, ముగ్గులు వేయడం చాలా సందడిగా ఉంటుంది. అందరికీ హ్యాపీగా, చాలా సంతోషంగా ఎంత ఎంజాయ్ చేస్తున్నామో అసలు చాలా హ్యాపీగా ముగ్గులతోటి పొద్దున లేచి ఇలా చేయడం కూడా చాలా హ్యాపీగా ఉంది. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
Hi everyone, this is Deepika. నేను యాక్చువల్లీ Hyderabad లో జాబ్ చేస్తున్నాను. యూజువల్లీ ఇప్పుడు యూత్ ఏంటంటే జాబ్, స్టడీస్ అని చెప్పేసి Hyderabad లో ఉంటారు. నార్మల్గా ఇంటి విషయా ఇంటి ఇంటి ఫుడ్ కానీ, ఫెస్టివల్స్ కానీ, పద్ధతులు కానీ ఎక్కువగా ఏవి తెలియవు. అసలు మేమైతే ఎప్పుడెప్పుడు పం ఎప్పుడెప్పుడు పండుగలు వస్తాయా, ఎప్పుడెప్పుడు హాలిడేస్ వస్తాయా, ఎప్పుడెప్పుడు ఇంటికి వచ్చి ఎంజాయ్ చేస్తామా అని ఉంటుంది. ఈ సంక్రాంతికి వచ్చాము, చాలా ఎంజాయ్ చేస్తున్నాము. అందరం ఫ్యామిలీ గెట్ టుగెదర్ అయ్యి ముగ్గులు, వంటలు, పిండి వంటకాలు, నోములు అందరం కలిసి జరుపుకుంటే చాలా సంతోషంగా ఉంటుంది.
తెలంగాణలో జరుపుకున్నటువంటి తొలి పండుగ సంక్రాంతి. అందరికీ, తెలంగాణ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మూడు రోజుల పాటు జరుపుకునే భోగి, సంక్రాంతి, కనుమ పండుగను తెలుగు సాంప్రదాయానికి ఉట్టిపడేట్టుగా మన పిండి వంటలు, చిన్నపిల్లలకు భోగి పళ్ళు, పతంగులు, ఆడపడుచుల ముగ్గులు, నెక్స్ట్ పశువులను పూజించే సాంప్రదాయం మనలో ఉంది. అందరూ కూడా ఇలాంటి సం సంతోషకరమైనటువంటి సంక్రాంతిని జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హ్యాపీ సంక్రాంతి.
ఏది ఏమైనప్పటికీ ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా సిద్దిపేట, సంగారెడ్డి, మెదక్ సంబంధించి ఆడపడుచులందరూ కూడా తన ఇంటి ముందు వివిధ రకాలటువంటి ముగ్గులను వేస్తూ ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారని చెప్పవచ్చు. ఎందుకంటే ఉమ్మడి కుటుంబంలో ఉన్నటువంటి ఫ్యామిలీస్ అందరూ కూడా ఎక్కడెక్కడో జీవనోపాధికి Hyderabad కావచ్చు, వివిధ జంట నగరాల్లో ఉన్నటువంటి వారు కూడా తన గ్రామానికి, తన ఉన్నటువంటి ప్రదేశాలకు వచ్చి ఈ యొక్క పండుగను ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకుంటారని చెప్పి హిందూ సాంప్రదాయానికి ఒక స్ఫూర్తిగా చెప్పవచ్చు అని చెప్పవచ్చు. కెమెరామెన్ ఎల్లవరితో మహేష్, ఆర్టీవీ, ఉమ్మడి మెదక్ జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.